అయితే ప్రస్తుతం ఉపరాష్ట్రపతి పదవి కోసం కొత్త కొత్త పేర్లు తెరపైకి వస్తున్నాయి. కొత్త ఉపరాష్ట్రపతిగా ప్రచారంలో మొత్తం 6 పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ఒకటి రాజ్నాథ్ సింగ్, ప్రస్తుతం రక్షణ మంత్రిగా ఉన్నారు రాజ్నాథ్ సింగ్. అలాగే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పేరు కూడా విస్తృతంగా ప్రచారంలో ఉంది. ఉపరాష్ట్రపతి రేస్లో రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ సింగ్ ఇప్పటికే మొదటి నుంచి కూడా ఆయన పేరు వినిపిస్తుంది. జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ల పేర్లు కూడా ఇప్పుడు చర్చకు వస్తూ ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్గా మనోజ్ సిన్హా ఉన్నారు. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్గా వికే సక్సేనా ఉన్నారు. అయితే ఈ పేర్లతో పాటుగా అనూహ్యంగా మరొక పేరు వినిపిస్తోంది. ఈ పేరే ఇప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తోంది. అదే కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ పేరు. రీసెంట్ గా పరిణామాలను గమనిస్తూ ఉంటే ఆయన కాంగ్రెస్ కి దూరమయ్యి ఎన్డీఏకి దగ్గర అవుతున్నట్టుగానే స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో శశి థరూర్ పేరుని కూడా ప్రస్తుతం పరిశీలిస్తున్నట్టు సమాచారం. మా ప్రతినిధి గోపి ఢిల్లీ నుంచి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గోపీకృష్ణ, మొత్తం 6 పేర్లు అయితే ప్రస్తుతం వినిపిస్తున్నాయి. ముందుగా హరివంశ్ నారాయణ్ సింగ్ పేరు ఒక్కటే వినిపించింది. అయితే ఇప్పుడు ఇంతమంది పేర్లను పరిశీలించడం వెనక ఎలాంటి ఈక్వేషన్స్ నడుస్తున్నాయి, ఎలాంటి ఆలోచనలు చేస్తోంది కేంద్ర ప్రభుత్వం?
ఎస్, ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేసిన తర్వాత ఆ రాజీనామాను రాష్ట్రపతి ఆమోదించడం, అలాగే హోంశాఖ నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘంకి చేరడం జరిగింది. సో నెక్స్ట్ తదుపరి ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి త్వరలోనే, అంటే నెల రోజుల్లోనే కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అధికార విపక్షాలు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరిని నియమించాలి అన్న అంశానికి సంబంధించి ఇంటర్నల్గా చర్చలు ప్రారంభించాయి. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు, బీజేపీ లో ఉన్న అగ్రనేతలు, ఆర్ఎస్ఎస్ నేతలతో చర్చించి ఎన్డీఏ అభ్యర్థి ఎవరు అనేది ఎన్డీఏ ముఖ్యంగా ఫైనల్ చేయబోతోంది. అలాగే విపక్షాలు కూడా, ఇండియా అలయన్స్ భాగస్వామ్య పక్షాలు కూడా ఎవరిని అభ్యర్థిగా ఉంచాలన్న అంశానికి సంబంధించి చర్చ జరుగుతుంది. అయితే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి ప్రధానంగా ఆరుగురు పేర్లు వినిపిస్తున్నాయి. అందులో ప్రధానంగా ప్రస్తుతం రక్షణ మంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్, అలాగే బీహార్ సీఎంగా ఉన్న నితీష్ కుమార్, అలాగే ప్రస్తుతం ముఖ్యంగా రాజ్యసభ ఉపాధ్యక్షుడిగా ఉన్న హరివంశ్ నారాయణ్, ఆయన జేడీయూ పార్టీకి సంబంధించిన వ్యక్తి, బీహార్కి సంబంధించిన వ్యక్తి. So next lieutenant governor Manoj Sinha, అలాగే లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాతో పాటుగా ఇటు శశి తరూర్ పేరు కూడా ప్రధానంగా చర్చల్లో వినిపిస్తోంది. దీంట్లో ముఖ్యంగా సమగ్ర చర్చలు జరిపిన తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అలాగే ఆర్ఎస్ఎస్ అగ్రనాయకత్వంతో ముఖ్యంగా ఇంటర్నల్ సమావేశాలన్నీ పూర్తయిన తర్వాతే దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రధానంగా రెండు అంశాలకు సంబంధించి నెక్స్ట్ ఉపరాష్ట్రపతి ఎన్నిక ముడిపడి ఉన్నట్లుగా తెలుస్తుంది. అది ఒకటి బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక, జేపీ నడ్డా పదవీకాలం చాలా రోజుల క్రితమే పూర్తయింది. సో ఇప్పుడు రాష్ట్రాల అధ్యక్షుల ఎన్నిక ప్రక్రియ ఒక పక్క కొనసాగుతుంది, మెజారిటీ రాష్ట్రాలకు పూర్తయింది కూడా. సో ఈ బీహార్ ఎలక్షన్స్కి ముందే బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి సంబంధించి ఒక కీలకమైన పోస్ట్, దేశ ముఖ్యంగా ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీకి సంబంధించిన అధ్యక్ష పదవి కాబట్టి సో ఇక్కడ కూడా ఎవరు నుంచాలన్న ఒక చర్చ బీజేపీలో జరుగుతుంది. మరోపక్క మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, ఇప్పుడున్న పేర్లలో పరిశీలనలో ఉన్న పేరు రాజ్నాథ్ సింగ్. సో ఆయన రక్షణ మంత్రిగా ఉన్నారు. సో ఆయన్ని ఉపరాష్ట్రపతిగా ఎలివేట్ చేస్తే ఆ స్థానంలో మరొకరిని భర్తీ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ప్రభుత్వ శాఖల్లో పనితీరు ఆధారంగా కూడా మార్పులు చేర్పులు చేసే అవకాశం కనిపిస్తుంది. ఎన్డీఏ మూడో టర్మ్లో ఏడాది పాలన పూర్తి చేసుకుంది కాబట్టి సో నెక్స్ట్ మంత్రిత్వ శాఖల వారీగా పనితీరు ఆధారంగా కూడా ప్రధాని మోడీ దీన్ని పునర్వ్యవస్థీకరించే అవకాశం కనిపిస్తుంది. సో ఈ రెండు అంశాలు, నెక్స్ట్ ముఖ్యంగా ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా ఈ నెల రోజుల వ్యవధిలోని బీహార్ ఎలక్షన్స్ కన్నా ముందే జరపాలని చెప్పి చూస్తున్నారు కాబట్టి సో దీనికి ఇంటర్లింక్ అయి ఉన్న పరిస్థితి ఉంది. సో ఎన్డీఏలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ముందస్తుగా బీజేపీ అగ్రనాయకత్వం చర్చలు జరుగుతుంది. ఆర్ఎస్ఎస్ అగ్రనాయకత్వంతో కానీ బీజేపీలో ఇంటర్నల్గా చర్చ జరుగుతుంది. ఆ తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు టీడీపీ, జేడీయూ, ఇటు ఎల్జేపీ, అలాగే అప్నాదళ్ ఇటువంటి భాగస్వామ్య పక్షాలతో కూడా చర్చించిన తర్వాత దీనిపైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. గతంలో ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగినప్పుడు కానీ రాష్ట్రపతి ఎన్నికలు జరిగినప్పుడు కానీ ప్రొసీజర్ ముఖ్యంగా పార్టీలో అందరితో చర్చించిన తర్వాత ఒక అభ్యర్థిని నిర్ణయించిన తర్వాత దాన్ని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల ముందు కూడా అభ్యర్థి పేరును ఉంచడం జరుగుతుంది. వారి నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకుని ఉపరాష్ట్రపతి ఎవరని కానీ రాష్ట్రపతి ఎవరని కానీ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా పూర్తిగా ఎటువంటి పోటీ లేకుండా ఎలక్షన్ ముఖ్యంగా ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉంటుందా, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు నిలబెట్టే అభ్యర్థికి ఇండియా కూటమి మద్దతు ఇస్తుందా, లేక వారు కూడా క్యాండిడేట్ని నిలబెట్టాలన్న ఆలోచనలోనే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. గతంలో జగదీప్ ధన్ఖడ్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకించి ఆయన ఇంపీచ్ చేయాలన్న చర్చ కూడా తెరలేపి ఇప్పుడు ఆయన రాజీనామాని రాజకీయం చేస్తున్నారని చెప్పి బీజేపీ తీవ్ర విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ ఒక నెల రోజుల్లోగా దీనికి సంబంధించి ఇప్పటికే జగదీప్ ధన్ఖడ్ రాజీనామాను రాష్ట్రపతి ఆమోదించడం, ఆ ఆమోదించడానికి సంబంధించిన నోటిఫికేషన్ కేంద్ర హోంశాఖ ఇష్యూ చేయడం జరిగింది. రాజ్యసభలో కూడా నిన్న ప్రకటించారు. సో ఆ నోటిఫికేషన్ ఇప్పుడు ఎన్నికల సంఘం వద్దకు చేరింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 67(8) సబ్సెక్షన్ ప్రకారం ఈ ఎన్నిక అనేది జరుగుతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎంత కాలంలో, ముఖ్యంగా ఒక ఉపరాష్ట్రపతి రాజీనామా చేసిన తర్వాత ఎంత సమయంలో ఎన్నిక నిర్వహించాలనే నిబంధన ఎక్కడ కూడా రాజ్యాంగంలో లేదు. వీలైనంత తొందరగా ఎన్నిక ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి మాత్రమే ఉంది కాబట్టి సో వీలైనంత త్వరగానే ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియని కేంద్ర ఎన్నికల సంఘం ప్రారంభించబోతోంది. దానికి అనుగుణంగా ఇటు ఎన్డీఏ అధికార పక్షం అలాగే ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు కూడా నెక్స్ట్ తదుపరి ఉపరాష్ట్రపతిగా ఎవరు ఉండాలి అన్న అంశానికి సంబంధించి అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన అంశం పైన చర్చోపచర్చలు జరుపుతున్న పరిస్థితి ఉంది.
Right,
సో చూడాలి ఇప్పుడున్న చర్చల్లో ఉన్న పేర్లలో ఎవరినైనా ఎంపిక చేస్తారా, లేక అనూహ్యంగా బీజేపీ ఎప్పుడు వ్యవహరించే వ్యవహార శైలిలోనే అనూహ్యంగా కొత్త వ్యక్తుల్ని తెర మీదకి తీసుకొస్తుంది, ఆ దిశగా ఏమన్నా ఆలోచన చేస్తుందో చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇటు దక్షిణాదిలో తమిళనాడు, కేరళ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో రాజకీయ కోణంలో కూడా ఆలోచించే అవకాశం ఉంది కాబట్టి సో చూడాలి ఎవరికి ఉపరాష్ట్రపతి ముఖ్యంగా వరించబోతోంది, అలాగే ఎటువంటి మార్పులు కేంద్ర మంత్రివర్గంలోనూ అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఎవరు నియమిస్తారు, ఎటువంటి మార్పులు కేంద్రంలో రాబోతున్నాయని మనం వేచి చూడాలి.
yes, thank you.